ఏంటిది అప్పంచల్లి ఇల్లంతా గాలిత్తన్నావు?
వందేండ్లు బతకడం ఎలా అనే బుక్ ఉండే ఏది కనబడతలేదు.
ఏ ఇట్రా, మీ అమ్మ గిట్ల చూస్తుందని దాచిపెట్టినా.
ఓర్ని పాపం పాడుగాను, మా అవ్వ కడుపులో కన్నా నేను కావాలే, మా అవ్వద్దానే. అబ్బా అప్పుడే చెప్పిండే బ్రహ్మంగారు, నీలాంటి ఆడి రూపం పెట్టుకొని తోడేళ్ళు పుడతాయని.
పెరుగు
తోడెయ్యలేదుగా.
ఇడ్లీ సాంబార్.
మీరు ముందే చెప్తే నానబెట్టేదాన్నిగా.
ఏయ్, రెండు నిమిషాలు అవుతుంది. ఏంటది మ్యాగీ?
మ్యాగీతో కడుపు నిండదుగా.
మరి నువ్వేమడతావే?
మీరు తోడెయ్యలేదుగా.
పెరుగు ఇడ్లీ సాంబార్.
మీరు ముందే చెప్తే నానబెట్టేదాన్నిగా.
ఏయ్, రెండు నిమిషాలు అవుతుంది. ఏంటది మ్యాగీ?
మ్యాగీతో కడుపు నిండదుగా.
మరి నువ్వేమడతావే?
మీరు
ఏంటి ఎదురు కొట్టుకెళ్దాం రండి.
ఏమైంది?
ఆయిల్ డబ్బా మీద కొలెస్ట్రాల్ ఫ్రీ అని రాసుంది. నేను ఆయిల్ డబ్బా కొంటే వాడు నాకు కొలెస్ట్రాల్ ఫ్రీ ఇవ్వలేదు. నేను అడుగుతుంటే వాడు నన్ను చూసి నవ్వుతున్నాడు. రండి వెళ్దాం.
బాస మార్చలేదు. లప్ప అంట, లప్ప అనాలి అను లప్ప.
అబ్బా అమ్మా, ఎదల మస్తు వస్తుంది. అబ్బా అమ్మా, ఇగో మెడికల్ షాప్ పోయి ఒక గోళీ తీసుకురాపో జల్దీ. పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడికి తెచ్చినావా?
సగం దూరం వెళ్ళి వాపస్ వచ్చిన.
ఎందుకు?
లిప్స్టిక్ పెట్టుకోవడం మర్చిపోయినా.
ఓకే స్టూడెంట్స్, సముద్రం మధ్యలో యాపిల్ పండ్ల చెట్టు ఉంది. ఆ యాపిల్ పండ్లు మీరు ఎలా కోసుకొస్తారు?
నేను ఏరోప్లేన్ లో వెళ్ళి యాపిల్ పండ్లు తీసుకొస్తాను సార్.
సముద్రం మధ్యలో ఏరోప్లేన్ మీ తాత ల్యాండ్ చేస్తాడారా?
సముద్రం మధ్యలో యాపిల్ పండ్ల చెట్టు మీ తాత పెడతాడారా?
ఏంటి అలా చూస్తున్నా? నీ చూపుకి భయపడిపోవడానికి నేను అక్కడ ఇక్కడ పుట్టిందాన్ని కాదు, ఈ సీమలో పుట్టిందాన్ని, చెన్నకేశవరెడ్డి కూతుర్ని. అదరడాలు బెదరడాలు మనకి తెలియవు. పట్టు.
ఈ చీర ఎక్కడదండి?
నీకిమ్మని మనీషా ఇచ్చింది.
మనీషానా? అదే వద్దే.
అది అది సేల్స్ గర్ల్.
దానికి నేనెలా తెలుసు?
పర్స్ లో ఫోటో చూసింది.
మీ పర్స్ అదెందుకు చూసింది?
ఆఫీస్ ఫైల్స్ కొంటూ డబ్బు ఇవ్వటానికి పర్స్ తీశాను.
ఏంటి మా నాన్నగారు మన కోసం కారు కొన్నారంటండి. రెండు కేజీలు స్వీట్ తీసుకురండి, వీధిలో అందరికీ పంచేద్దాం.
సరే.
అత్తగారు, మా నాన్నగారు మన కోసం కారు తెస్తున్నారు. పూజ కోసం సామాన్లన్నీ రెడీ చేయండి.
సరేనమ్మా.
మామయ్య గారు, మా నాన్నగారు మన కోసం కారు తెస్తున్నారు. దిష్టి తీయడానికి రెండు కొబ్బరికాయలు తీసుకురండి.
సరేనమ్మా.
నాన్నగారు కారు తీసుకురాలేదా?
ఎందుకు తీసుకురాలేదమ్మా, తీసుకొచ్చాను. ఒకవేళ తీసుకురాకపోతే మీరు ఊరుకుంటారేమో గాని నా మనవడు ఊరుకోడు కదా. టింటటేంగ్.
ఏంటే పందికొక్కలాగా అంత పంచదార తినేస్తున్నావు?
టీవీలో మళ్ళీ పాడుతా తీయగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. అందులో నేను పాడాలనుకుంటున్నాను. నా పాట తీయగా ఉండాలని పంచదార తింటున్నాను.
లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం.
హలో శాలిని, చెప్పు.
అక్క, రాత్రి ఆఫీస్ నుంచి ఒంటి గంటకి ఇంటికి వచ్చావంట. అంత చీకట్లో నీకు భయమే లేదక్కా?
చాలా భయం వేసిందే. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది. గొంతు మార్చి
కేజీ టమాటా పది, కేజీ టమాటా పది
అన్నాను. అనగానే ఆ కాలనీలో వాళ్ళందరూ లైట్లు వేసుకుని బయటకు వచ్చారు. నేను కామ్గా ఇంటికి వచ్చేసాను.
చాలా తెలివైందాను అక్క.
మధ్యాహ్నం సాయంత్రం పెరుగన్నం తప్పేం తినకే.
అంటే రేపు పొద్దునకి టిఫిన్కి పెసరట్టు తినేచ్చు అంటారు.
నాలుగు రోజుల దాకా ఇడ్లీ తప్పేం తినకూడదు. అది కూడా పందారు వేసుకుని తినాలి. వెళ్ళు.
అంటే నాలుగు రోజుల తర్వాత పెసరట్టు తినేచ్చు అంటారు.
ఓరి నీ పెసరట్టు తగినట్టు ఏంటి అర్థమవుతుందా మీట్లో పెసరట్టు? నాలుగు రోజుల తర్వాత ఆ పెసరట్టు నాకు తీసుకురా, నేను తిని చెప్తాను నువ్వు తినాలో లేదు. ఎలా?
ఏంటి మనం అర్జెంటుగా వెనక వీధిలోకి ఇల్లు మారిపోదామండి.
దేనికి?
ఆ వీధిలో వచ్చే వారం పెళ్ళంట. ఆ వీధిలో ఉన్నోళ్ళనే పిలుస్తారంట. మనం అక్కడికి వెళ్ళిపోతే మనల్ని పెళ్లికి పిలుస్తారు కదా.
పెళ్లి కోసం ఇల్లు మాట ఎంత ఖర్చు అనుకున్నావు?
ఎంత ఖర్చైనా పర్లేదండి. కరోనా మొదలైన దగ్గర నుండి మనల్ని ఎవరు పెళ్లికి పిలలేదు కదా.
ఏంటి అంత ఆనందంగా ఉన్నావు?
నేను ఈ రోజు ఒక ప్రాణాన్ని కాపాడానండి.
అవునా?
ఒక అడుక్కున్న అతను వచ్చి అమ్మా ఏమైనా ఉంటే ధర్మం చేయి అన్నాడు. బాబు నేను నీకు ఒక ఐదు వేలు దానం చేస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని అడిగాను. ఆనందంతో చచ్చిపోతానమ్మా అన్నాడు. అందుకే నేను వేయకుండా వచ్చేసాను.
ఏమండి?
ఎవరండి?
జనాభా లెక్కలండి.
లోపలికి రండి.
ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
నేను మా ఆయన ఉంటామండి.
నీకు మీ ఆయనకి ఏం సంబంధం అమ్మా? ఆధార్ కార్డు తీసుకురా అమ్మా.
ఆధార్ కార్డు లేదండి.
హలో చెల్లి, చెప్పు. ఈరోజు హోటల్ ఇప్పలేదా ఫోన్ చేసావు?
ఆ ఇప్పానక్క.
ఎలా నడుస్తుంది మన బిర్యానీ హోటల్?
బాగానే నడుస్తుంది అక్క, కానీ చిన్న ప్రాబ్లం వచ్చింది అక్క.
అవునా, ఏంటి?
ఈ రోజు బిర్యానీ వండుతుంటే పైనుంచి డబ్బా పడి ఆ డబ్బాలో ఉన్న పురుగులన్నీ బిర్యానీలో పడిపోయాక్క.
దానికెందుకే బాధపడతావు? బయట బోర్డు పెట్టే ఈ రోజు మా హోటల్లో చైనీస్ స్పెషల్ అని.
ఎప్పుడు చూడు చీరలు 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 చీరలు. ఈరోజు నాకు తెలవాలి, నీకు నేనంటే ఇష్టమా చీరలు అంటే ఇష్టమా?
చీరలు అంటే ఇష్టం.
ఎందుకు?
అవి ఎప్పుడంటే అప్పుడు మార్చుకోవచ్చు.
సర్లే, నీ పేరేంటి?
విశాఖపట్నం.
బాబు, నేను అడిగింది ఊరి పేరు కాదు, నీ పేరు.
<laughs> నేను చెప్పింది కూడా నా పేరేనే బాబు, ఊరి పేరు కాదు.
ఆహా, అవును, విశాఖపట్నం. నేను ఎక్కడ వెళ్ళలేదే.
తిరుపతి, శ్రీశైలం, యాదగిరి, ఇవన్నీ విన్నావుగా?
ఆ. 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 ఆ, విన్నాను.
మరి నేను విశాఖపట్నం పెట్టుకుని తప్పేంటి? రాజ్యాంగంలో వద్దన్నారా?
బావా, పక్కింటి పద్మ కొత్త చీర కొనుక్కున్నది బావా.
అవునా? ఎంతో కనుక్కోపోయినవే, నీకు కూడా కొనిస్తా.
నాకేం తెలుసు, మీ ఆయన్నే అడుగు అని అన్నది.
రొట్టెలు ఉట్టి మీద ఉండగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్న.